Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఏదైతే మనకు rythu bharosa మరియు పిఎం కిసాన్ డబ్బులు జమ చేయాల్సి ఉందో, ఇక ఈ డబ్బులు కేవలం వీరికి మాత్రమే జమ చేస్తామని కొన్ని రూల్స్ని అయితే విడుదల చేశారు. ఇక ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ rythu bharosa మరియు పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయని, ఒక్కొక్క రైతుకు కూడా 9500 రూపాయలు జమ అవుతాయని కూడా కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ తేదీ నుంచి ఈ రైతులకు మాత్రమే ఒక్కొక్క రైతుకు కూడా 9500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పథకానికి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారికి, అంతేకాకుండా ఇంతకుముందు రైతు బంధు డబ్బులు తీసుకుంటున్నారో వారికి మాత్రమే జమ అవుతుందని, ఇక ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకుని ఉండాలని, ఇటువంటి వారికి మాత్రమే ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద ఒక ఎకరం కలిగిన రైతులందరికీ కూడా 9500 రూపాయలు అయితే జమ అవుతాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ అనేది చేసుకుంటే వారికి కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విధంగా చేసుకోండి. ఇక ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారమే మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అమౌంట్ అయితే జమ అవుతుంది, తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.